Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే లలిత సహస్రనామాల గురించి మనందరం కూడా వింటూనే ఉన్నాం. లలిత సహస్రనామంలోని ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రంతో సమానం. లలిత సహస్రనామంలోని ఈ నామాలు చేయటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పి వింటూ ఉంటాం. అయితే నిజంగా ఎటువంటి నామం చేయడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Nandibhatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, లలితా సహస్రనామం, ఈ నామం ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క మంత్రంతో సమానం అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే మనం కొన్ని కొన్ని ఈ మధ్యకాలంలో వింటున్నాం, ఈ నామం చేయడం వలన ఇటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పి. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చాలా వరకు చూస్తున్నాం ఒక సమస్య ఏంటంటే పిల్లలకు సంబంధించి. పిల్లలు అంటే అసలు వినట్లేరని చెప్పి, లేదంటే చదువు పైన ఏకాగ్రత లేదు అని చెప్పి, మొండిగా ఉంటున్నారు పిల్లలు అని చెప్పి ఇలా వింటూ ఉంటాం చాలా వరకు. నిజంగా అటువంటి పిల్లలు ఉన్న వాళ్ళు ఎటువంటి నామాన్ని చేస్తే బాగుంటుంది? ఇంకొక విషయం, కొంతమందికి ఎక్కువగా ఇరుగు పొరుగు వాళ్ళతో మనం ఎంత కరెక్ట్గా ఉన్నా ఏదో ఒక ఇబ్బంది అనేది కలుగుతూనే ఉంటుంది వాళ్ళ వల్ల. అటువంటి వారు ఎటువంటి నామం చేస్తే బాగుంటుంది అంటారు?
ఈ యొక్క లలిత అనేటువంటిది ఒక మంత్రమేనమ్మా. ప్రతి నామము ఒక మంత్రమే. ఇప్పుడు మనం ఆ అమ్మకి అందరూ సమానమే, మంచివాడు సమానమే, చెడ్డవాడు సమానమే. చెడ్డవాడు కదా అని చెప్పేసి శిక్షించడం కాకుండా చెడ్డవాణ్ణి కూడా మంచి మార్గంలో పెట్టి వానికి మోక్షాన్ని ప్రసాదించే తత్వము అమ్మతత్వం. ఇప్పుడు తల్లిదండ్రులలో తండ్రికి ముఖ్యంగా ఈ కొడుకంటే ఇష్టం, ఈ బిడ్డ అంటే ఇష్టం అలా ఉంటుంది. ఒక నలుగురు కొడుకులు, నలుగురు సంతానం ఉన్నారనుకో, తండ్రికి ఉంటుంది.
అవును,
కానీ తల్లికి అట్లా ఉంటుందా?
ఉండదు, అందరూ సమానమే.
నలుగురు కొడుకులు సమానమే.
అవును,
నలుగురు కొడుకుల్ని లేదా నలుగురు బిడ్డల్ని అంతే ప్రేమగా చూస్తుంది, అంతే ప్రేమగా వాళ్ళకి ఆప్యాయతగా అన్నం పెడుతుంది. నాకు ఈ అమ్మాయి లేదా ఈ అబ్బాయి అంటే ఇష్టం అని చెప్పి బండెడు కూడు పెట్టదు.
అవును,
ఈ అమ్మాయి ఇష్టం లేదని చెప్పేసి చిప్పెడు కూడు పెట్టదు. అంటే ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రులను మనం తక్కువ చేస్తున్నామని కాదు, ఆ తత్వంలో తల్లి యొక్క తత్వం యొక్క గొప్పతనాన్ని మనం ఈ మాటల ద్వారా మనం తెలియజేసుకుంటున్నాం.
అవును, అవును.
ఆ భావనతో చూడాలి, తారతమ్యం లేదు తల్లి ప్రేమకి.
అంటే తల్లి ప్రేమలో తారతమ్యం లేదు.
ఇప్పుడు అమ్మవారి యొక్క జగజ్జనని లలిత అమ్మవారు.
అవునండి.
అసలు ప్రతిరోజు లలిత సహస్రనామ పారాయణం చేసిన వ్యక్తికి కొంతకాలం అయిన తర్వాత, ఒక సంవత్సరం తర్వాత వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. అది తెలుసుకోలేక దైవం కాని దైవాన్ని, మానవుడిగా పుట్టినటువంటి మనలాగా పుట్టి శరీరముతో పుట్టి మరణించిన వాణ్ణి గుళ్ళు కట్టి గోపురాలు కట్టి పూజలు చేసి అజ్ఞానాంధకారంలో ఉంటున్నాం. మన హైందవ ధర్మంలో అమ్మవారు చాలా గొప్పది. ఈ అమ్మవారే సృష్టి మొత్తాన్ని పరిపాలిస్తుంది. ఈ అమ్మవారే సృష్టిని చూపించింది. ఈ అమ్మవారే సృష్టిని నడిపిస్తుంది.
నడిపిస్తోంది.
కానీ మనం ఏం చేస్తున్నాం? ఆయన పలానా అప్పుడు సంవత్సరంలో పుట్టాడు, 1800 సంవత్సరంలో, 1900 సంవత్సరంలో పోయాడు, గొప్పవాడు, అన్నీ ఆయనే అన్నట్టుగా, ఆయనే సర్వంతర్యామి అన్నట్టుగా పిచ్చి భ్రమతో అసలు దైవతత్వాన్ని వదిలేసేసి పనికిరాని ఒక బూజును పట్టుకొని వేలాడుతున్నాం.
మహానుభావుడు. అవును.
అంటే ఎందుకు ఈ అమ్మ గురించి అంతగా గొప్పగా చెప్పాల్సి వస్తుందంటేనమ్మా, అమ్మవారి పాదాల కింద ఉన్న మట్టిని ధరించి బ్రహ్మ సృష్టికర్త అయ్యాడు. విష్ణువు ఈ సృష్టిని పరిపాలించే పరిపాలకుడుగా అయ్యాడు. ఈశ్వరుడు ఈ యొక్క సృష్టిలో ఉండేటువంటి వాటిని సంహరించే సంహారకుడయ్యాడు. సృష్టి స్థితి లయకారకాలైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే అదుపాజ్ఞలో ఉండగలిగే శక్తి ఆ అమ్మవారిది. కాబట్టి మనల్ని అందరినీ కూడా నడిపించేది అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారి నామాన్ని జపం చేస్తే మనం ఎన్నో జన్మల చేసినటువంటి పాప ఫలమంతా కూడా తరిగిపోతుంది.
ఇప్పుడు ఈ నామాలు జపించేటప్పుడు నియమాలు పాటించాల్సి ఉంటుందంటారండి?
కొన్ని నియమాలు, ఆ నామ మంత్ర మహిమ ఏంటనేటువంటిది మనము దీన్ని ఏంటంటే ఈ ధారావాహికగా మనం చెప్పుకుందాం.
మంత్రాన్ని బట్టి నియమాలు ఉంటాయా?
ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క నామాన్ని ఒక్కొక్క విధానము ద్వారా పూజ చేసుకోవడం వల్ల సత్ఫలితాలు ఎలా కలుగుతాయి. సమస్యలని మానవుడు అంటూ లేడమ్మా. ప్రతి మానవుడికి సమస్యలు ఉంటాయి, మీకు ఉంటాయి, నాకు ఉంటాయి. పిల్లలు కన్నవాళ్ళం కాబట్టి ఆ పిల్లలు పెడద్రోవ పడుతుంటే బాధపడేటువంటి తల్లిదండ్రులు ఎంతమంది లేరు ఈ సమాజంలో.
చాలా మంది ఉన్నారు ప్రస్తుత రోజుల్లో.
ఒకప్పుడు ఒక స్కూల్లో 100 మంది ఉంటే 90 మంది చక్కగా ఉండి 10 మంది మాత్రమే పెడతోవ పట్టేవాళ్ళు.
అవునండి.
కానీ ఈ రోజుల్లో ఏమైపోయింది, 10 మంది బాగుంటున్నారు, 90 మంది పెడత్రోవ పడుతున్నారు. ఆ 90 మంది తల్లిదండ్రుల్లో పిల్లల తల్లిదండ్రులే బాధలు పడుతూ, అయ్యో వీడు పెద్దవాడైతే, అయ్యో ఈ అమ్మాయి పెద్దదైతే మన మాట వింటుందా.
బాధలు పడుతున్నారు.
మన మాట అంటే అక్కడ అర్థం ఏంటి, మనం అనుకున్న విధంగా పిల్లలు తయారవుతారా అనే ఒక భయము ఆ తల్లిదండ్రులు ఇప్పుడు ఎక్కువ మందికి ఉంది.
వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది? కరెక్టే అండి.
కాబట్టి పిల్లలు పెడత్రోవ పట్టకుండా తల్లిదండ్రుల మాట విని సంఘాన్ని గౌరవించే స్థితిలో ఉండాలన్నా ఒక నామం ఉంది అమ్మవారిది, ఆ నామాన్ని జపించాలి.
ఓకే.
అలాగే సంఘంలో మనం నివసిస్తున్నాం, చుట్టుపక్కల మనం ఎంత మంచిగా ప్రేమగా ఉండి ఎదుటి వాళ్ళ అవసరం మన అవసరంగా భావించి, ఎదుటి వాళ్ళ కష్టం మన కష్టంగా భావించి కనీసం ఓదార్పైనా మనం ఇస్తున్నా ఆ ఓదార్పుని చూసి అనుమానించే వాళ్ళే ఎక్కువైపోయారు ఈ సమాజంలో.
బాగుపడితే ఓర్చుకోలేరు.
మంచికి పోతే చెడుకు తయారైంది ఏందిరా అన్నట్టుగా ఉంటుంది.
అవును.
తర్వాత మన ప్రేమని ఎదుటి వాళ్ళు, అంతెందుకు కుటుంబ సభ్యులే అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే ఎవరు, ఒక కోడలి యొక్క ప్రేమని అత్తగారు అర్థం చేసుకోలేకపోతున్నారు, అత్తగారి ప్రేమని కోడలు అర్థం చేసుకోలేకపోతుంది. ఇరువురు పైకి మాత్రం ప్రేమ ఉన్నట్టు నటిస్తుంటారు, మనసులో మాత్రం అసూయ రాగద్వేషాలు పెట్టుకుంటున్నారు. ఒక కుటుంబంలో అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా కానీ మనం చేసే మంచి పని వల్ల ఆ మంచిని గ్రహించకుండా మనల్ని అపార్థం చేసుకునే కుటుంబ సభ్యులు చాలామంది ఉంటుంటారు.
ఉన్నారు.
అటువంటి వాళ్ళు కూడా ఏ నామాన్ని జపిస్తే వాళ్ళకి అందరి యొక్క ప్రేమ ఆప్యాయతలు కలుగుతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి వాళ్ళ మధ్య ప్రేమ అపార్థాలు అనవసరంగా సౌఖ్యంగా ఉంటారు, అసూయ రాగద్వేషాలు లేకుండా.
కుటుంబం అపార్థాలు ఇవన్నీ పోయి మంచి సౌఖ్యంగా.
ఒక మంత్రం ఉందమ్మా. ముఖ్యంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి నామ మంత్రాన్ని చెప్పిన విధంగా విధి విధానంగా పాటించినట్లయితే తప్పకుండా మీ పిల్లలు దారిలోకి వస్తారు, మీ మాట వింటారు. దుర్మార్గపు బాటలు పట్టే పిల్లలు సన్మార్గంలో ప్రయాణింపచేస్తారు తరుణం. ఎందుకనంటే తెలిసి తెలియనటువంటి యవ్వనంలో ప్రవేశించినప్పుడు ఆ పిల్లలు సరైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత మనం ఎంతగా ఉన్నా వాళ్ళ మనస్సులోనైతే మనం ఉండలేం కదమ్మా.
అవును, చేస్తూ ఉంటారు.
చేయాల్సినవి వాళ్ళు చేస్తుంటారు, కానీ ఆ మనస్సుని కూడా అదుపులో పెట్టగలిగేటువంటి శక్తి ఈ నామానికి ఉంటుంది. అనగా పిల్లలు సద్బుద్ధిగా ఉంటారు, సన్మార్గంలో ప్రయాణం చేస్తారు.
మరి ఈ మంత్రం పిల్లలతో చేయించాలా, తల్లిదండ్రులు చేయాలా?
పిల్లలతో చేయిస్తే మరీ విశేషం, తల్లిదండ్రులు చేసిన విశేషం.
ఓకే.
కాబట్టి ఏం చెయ్యాలి అంటే అమ్మవారి యొక్క నామాలలో మొట్టమొదటి నామం ఏంటమ్మా? శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అంటే జగత్తుకే తల్లి లాంటిది.
అవును.
ఆ తల్లిని మనము ఉపాసన చేస్తే మనం అడగకుండానే అన్నీ ఇస్తుంది. కాబట్టి ప్రతి నామానికి కూడా ఓం ఐం హ్రీం శ్రీం. ఐం అనేటువంటిది వాగ్బీజం, సరస్వతి కటాక్షం లభిస్తుంది. హ్రీం అనేటువంటిది శక్తినిస్తుంది, బుద్ధిని ప్రసాదిస్తుంది. శ్రీం అనేటువంటిది సంపదనిస్తుంది, సకల కార్యాలలో విజయాన్ని సంప్రాప్తిస్తుంది. కాబట్టి అమ్మవారిని ప్రతి నామాలతో ఓం ఐం హ్రీం శ్రీం అనే నామాన్ని బీజాక్షరాన్ని జపం చేసి ఈ విధంగా శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే నామాన్ని ప్రతిరోజు కూడా అనగా ఎలా చేయాలి అని అంటే, వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో సర్వ సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు అనేటువంటివి ఒక సంవత్సరం పాటు చేయించడం జరుగుతుంది.
అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఎలా ఆరాధన అనేటువంటిది చేయాలి అని అన్నప్పుడు సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని సూర్యుడు ఉదయించడానికంటే ముందు అరుణోదయం అవుతుంది. ఎర్రగా నారింజ రంగు కలర్లో ఆకాశం ఉంటుంది.
కనిపిస్తుంది.
ఆ సమయంలో అమ్మవారి దగ్గర దీపారాధన చేసి ఈ నామాన్ని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే నామాన్ని 108 సార్లు పఠించి అమ్మవారికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి.
శ్రీమాత్రే నమః.
ఈ విధంగా ఒక 54 రోజుల పాటు చేయండి. ఖచ్చితంగా పిల్లల్లో మార్పు వస్తుంది.
54 ఎందుకని సంఖ్య?
సంఖ్య పరిపూర్ణ సంఖ్య 108 రోజులు. కానీ ఈ రోజుల్లో 108 రోజులు అంటే అమ్మ 3 నెలల, 3.5 నెలల అనుకుంటున్నారు.
<laughs> అవును.
నేనేంటనంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మంత్ర జపాన్ని, ఈ నామ జపాన్ని ఒక 54 రోజుల పాటు కనుక చేసినట్లయితే ఆ ఫలితం కొంత పిల్లల్లో కనబడుతుంది.
వరుసగా 54 రోజులు చేయాలండి.
వరుసగా ఆడవాళ్లకు చేసేటట్టయితే ఏమన్నా ప్రకృతి పరంగా వాళ్ళకి సహజంగా ఏమైనా ఇబ్బందులు వస్తే ఆ 4 రోజులు పక్కకు పెట్టి 5వ రోజు నుంచి ప్రారంభం చేయాలి.
కంటిన్యూ.
మొత్తం కలిపి చేసినవి 54 రోజులు కావాలి. చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే చాలు. ఈ యొక్క నామాన్ని జపించడం ద్వారా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల యొక్క ఆదరాభిమానాలు కూడా పెరుగుతాయి. సహజంగా అవకాశం ఉన్నప్పుడల్లా ఒక 27 సార్లు ప్రతిరోజు ఒక నామంగా పఠించుకుంటే ఏదో ఒక సమయంలో చాలా మంచిదమ్మా. ఒక సంవత్సరం తర్వాత ఈ నామజపం అనగా ప్రతిరోజు 108 చేయడం వల్ల ఈ నామజపాన్ని ఎవరైతే చేస్తారో వంధ్యాస్త్రీలకి కూడా సంతానం కలుగుతుంది.
అంటే వంధ్యా స్త్రీలు అంటే సంతానం కలగని వాళ్ళు.
వంధ్యాస్త్రీ అంటే సంతానం కలగనటువంటిది, అనగా గర్భం దాల్చి మిస్క్యారీస్ అవుతున్నటువంటి అమ్మాయి.
ఓకే.
అలాగే సంతానం అన్ని రిపోర్ట్లు బాగుంటాయి, సంతానం కలగదు, అటువంటి వాళ్ళు. ఇక ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తప్ప, ఐవీఎఫ్ ఐయుఎఫ్ ట్రీట్మెంట్ తప్ప ఇంకా వేరే మార్గం లేదు, కానీ అవి ప్రయత్నించినా సఫలమవుతుందో లేదో అనే అనుమానం ఉన్నవాళ్ళు ఈ నామజపాన్ని చేసుకొని కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సంతానం కలిగి తీరుతుంది. ఈ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనేటువంటిది సమస్త విధాలైనటువంటి దుఃఖనాశనము అని చెప్పి వామకేశ్వర తంత్రంలో కూడా చెప్పబడి ఉంది.
ఓకే.
కాబట్టి ఇది సత్యము, నిత్యము, పరమాత్మం, అందులో ఏమాత్రం సందేహం లేదు. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ నామ జపాన్ని మీరు ఒకసారి ఒక తడవ నా మీద నమ్మకంతో ఈ యొక్క నామ జపాన్ని ప్రారంభించి ప్రయత్నించి చూడండి. మీ కుటుంబంలో సకలమైనటువంటి సంతోషాలు కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మీ పిల్లలు చక్కటి దారిలోకి ప్రయాణం చేస్తారు.
నియమాలు అన్నారు కదండి. అంటే ఇప్పుడు ఈ మంత్రం చేసేటప్పుడు ఈ 54 రోజులు కూడా అంటే శాకాహారమే తీసుకోవాలి?
సాధారణంగా శాకాహారం తీసుకుంటే మంచిది.
ఇలాంటివి ఏమైనా?
మరి శుక్రవారము ఆదివారం నాడు కొంతమంది ఏంటనంటే అలవాట్లో భాగంగా తీసుకోకుండా ఉండలేని వాళ్ళు ఉంటారు.
అవును.
కాబట్టి శుక్రవారం నాడు ఆదివారం నాడు ఖచ్చితంగా మాంసాహారం తీసుకోకుండా ఉండడం, దాంపత్యంలో ఉండకుండా ఉండడం అనేటువంటిది కనుక చేస్తే ఇంకా మంచిదమ్మా.
తీసుకోకుండా ఉండాలి. గురుగారు, ఉద్యోగరీత్యా చాలామంది రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు, కానీ దానికి తగ్గట్టుగా ప్రతిఫలం ఉండదు, గుర్తింపు ఉండదు. అదే రకంగా అంటే ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా అక్కడే ఆగిపోతూ ఉంటారు, రకరకాలుగా ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటారు. అట్లానే దాన్ని వదులుకొని బయటికి రాలేరు. ఇంకోటి, మనం అన్న మాట ఏదైనా కరెక్ట్ మాట్లాడినా సరే ఎదుటి వారికి నచ్చకపోవడము, అది వారు తీసుకోలేకపోవడము, ఒకరి మాట ఒకరికి నచ్చకపోవడము, అది అంటే ఉద్యోగం చేసే దగ్గరైనా అవ్వచ్చు, ఇంట్లో భార్యాభర్తల విషయమైనా అవ్వచ్చు, ఫ్రెండ్స్ విషయంలో ఎక్కడైనా సరే ఇలాంటి సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి లలితా సహస్రనామంలో ఎటువంటి నామం చేస్తే ఫలితం ఉంటుందంటారు?
లలితా సహస్రనామం. ఈ లలితా సహస్రనామాలు అనేదానికంటే సహస్ర మూల మంత్రాలు అనడం చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ సృష్టిని పరిపాలించే సృష్టి స్థితి లయకారకాలైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే పరిపాలించే శక్తి కలిగినటువంటి దేవత ఈ అమ్మవారు.
హ్మ్. అమ్మవారు
అంటే బ్రహ్మకంటూ కూడా ఒక కొంత నిర్దిష్ట ప్రమాణమైనటువంటి ఆయుష్ ఉంది.
ఉంది.
మనకు 120 సంవత్సరాలు ఎలాగో బ్రహ్మకి మించినటువంటి రెట్ల అనగా 100 రెట్ల ఫలితము విష్ణువు యొక్క ఆయుష్, వేల రెట్ల ఫలితం విష్ణు ఆయుష్.
అవును. హ్మ్. హ్మ్.
ఆ విష్ణువుకి పొందినటువంటి ఆయుష్ కంటే కూడా 100 రెట్ల ఫలితము ఈశ్వరుడిది.
హ్మ్.
అటువంటి ఈశ్వరుని కంటే మించినటువంటి ఆయుష్ అమ్మవారు.
అమ్మవారిది.
అంటే ఈ అమ్మవారికి జరామరణములు లేని స్థితి.
హ్మ్.
అంటే ఎన్ని మహాయుగాలు దాటిపోయి ఎంత ప్రళయాలు అయిపోయి సృష్టి మొత్తం నాశనం అయిపోయినా మళ్ళీ తిరిగి పునఃసృష్టి జరిగినా ఆ అమ్మవారి యొక్క ఆయుష్ తీరదు.
హ్మ్.
నిత్య నూతనం నిత్య సత్యమై పరబ్రహ్మతత్వంలో వెలుగొందేటువంటి అమ్మవారు.
ఓకే.
మనకు తెలిసి ఈ అమ్మవారు విశ్వాన్ని పరిపాలిస్తుంది. విశ్వం అంటే మనం తెలిసి భూమి కాదమ్మా.
హ్మ్.
ఈ భూమి కింద అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకాలు కూడా ఉన్నాయి.
ఆ!
ఈ మించినటువంటి స్వర్గలోకము ఇది మర్త్యలోకం, అనగా భూమి మీద మనుషులు నివసించే స్థానము మర్త్యలోకం. మర్త్యలోకం మించినటువంటి భువర్లోక సువర్లోక మహర్లోక తపోలోక జనోలోకం అనేటువంటి 5 లోకాలు కూడా భూమి మీద ఉన్నాయి.
హ్మ్.
ఈ భూమిని ఆధారంగా ఉండి మరి ఇటువంటి భూమిని పోలినటువంటి భూములు కొన్ని కోట్లు ఉన్నాయి.
హ్మ్. ఆ!
మరి ఇది ఒక గెలాక్సీలో మనం చూస్తున్నాం. రీసెంట్గా కనుగొన్నారు శాస్త్రవేత్తలు, భూమిని పోలినటువంటి మరొక గ్రహమండలం ఇంకొక చోట ఉంది అని చెప్పి.
హ్మ్. ఉంది.
మనకు తెలిసి నవగ్రహాలు, కానీ ఈ నవగ్రహాలని పోలిన నవగ్రహాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి విశ్వంలో.
హ్మ్.
మరి వాటన్నిటినీ కూడాను పరిపాలించేటువంటి స్థితి ఈ లలిత అమ్మవారికి ఉంటుంది.
ఓకే. అమ్మవారిది.
మీరు ఒక లలిత అమ్మవారి యొక్క చిత్రపటాన్ని చూస్తే ఈ లలిత అమ్మవారిని కొలుస్తున్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా అమ్మవారి పీఠాన్ని అధిరోహిస్తున్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
వినాయకుడు వీళ్ళందరూ కూడా.
ఓకే.
అంటే మామూలు తత్వం కాదమ్మా అమ్మవారిని. కాబట్టి ఈ అమ్మవారికి సంబంధించినటువంటి సహస్రనామాలు ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రము, మూల మంత్రమే.
హ్మ్. హ్మ్.
మనం ఎక్కడికో పోయి అజ్ఞానాంధకారంలో మర్చిపోయి, అసలు అజ్ఞానాంధకారంలో మునిగిపోయి అసలు దైవం కాని దైవాన్ని ఇప్పుడు దేవుడిగా పెట్టి పూజ చేస్తున్నాం. అందుకనే వారణాసిలో చైతన్యం మొదలైంది.
హ్మ్.
మన దైవం కాని దైవాన్ని మనం పూజించడానికి అర్హులం కాము అని చెప్పి చైతన్యం అక్కడ నార్త్లో చైతన్యం ఉంటుంది.
ఆ!
మనము అందుకనే మనం ఎవరం తెలుసా అమ్మా, ఈ ఆంధ్ర అనగా ఈ దక్షిణాది దేశం ప్రాంతంలో ఉన్న వాళ్ళందరం ఎక్కడ పోటీ, ఎక్కడ యుద్ధం చేసామో తెలుసా?
ఆ!
కౌరవుల పక్షాన యుద్ధం చేశాం.
అవునా? అంటే అధర్మానికి.
అధర్మానికి మనం చేసాం. అందుకనే ఏది ధర్మమో అది మనం ఆచరించము.
ఆ!
మన ధర్మం కాని పరాయి ధర్మాన్ని మనం ఆశ్రయిస్తున్నాం. ఆయనే దేవుడని భజనలో హారతులు ఇచ్చుకుంటూ కూర్చుంటాం. అసలు దైవ ఆరాధన ఎలా చేయాలో కూడా కొంతకాలానికి మర్చిపోతుందేమో ఈ సమాజం అనేంత భయం కూడా కలుగుతుంది.
కరెక్ట్ అండి.
ఎందుకనంటే అసలు తత్వాన్ని ఆరాధన చేయట్లేదు. మన దగ్గర చైతన్యం తక్కువ.
హ్మ్.
ఇప్పుడు మీరు గమనించి చూడండి, ఈ క్విట్ ఇండియా ఉద్యమం కావచ్చు, లేకపోతే స్వాతంత్ర సంగ్రామం కావచ్చు, వీటిలో ఎక్కువగా నార్త్ వాళ్లే ప్యాట్రియాటిజం అంటే దేశభక్తి, దైవభక్తి పక్కకు పెట్టండి, దేశభక్తితో అక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కువగా ప్రాణాలు కోల్పోయారు.
హ్మ్. హ్మ్.
మనకు స్వార్థం, మనకు ఒకటి గొప్పదిగా కలిగితేనే మనం చేస్తాం, ఎవరో పనులు అయితేనే మనం చేస్తున్నాం.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
అందుకనే స్వాతంత్ర సంగ్రామంలో చాలా తక్కువ మంది మన దగ్గర నుంచి, మన అసలు లేరు అని కాదు, ఉన్నారు, కానీ చాలా తక్కువ.
ఉన్నారు. హ్మ్. అవును.
దేశభక్తి, దైవభక్తి ఇంకొక రూపంలో మనం కొలుస్తున్నాం. అసలు తత్వాన్ని, శివతత్వాన్ని, గురుతత్వాన్ని కూడా మలినం చేసేసాం మనం. గురువు కాని గురువుని గుగ్గురువుగా భావిస్తూ అసలు దత్తాత్రేయుని పక్కకు పెట్టి, అసలు దత్తాత్రేయ విగ్రహం ఇంతుంటుంది, గురువు కాని గుగ్గురు తత్వం మాత్రం 100 ఫీట్ల అడుగులు, ఒక 500 ఫీట్ల విగ్రహాలు, అసలు గురువే కాదు కానీ ఆ తత్వాన్ని ఆపాదించుకున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనమ్మా, అసలైన తత్వాన్ని వదిలిపెట్టి పనికిరాని తత్వాన్ని పట్టుకొని వేలాడుతున్నాం. అంటే ఎందుకనంటే ఈ అమ్మవారి నామాలు ఒక్కొక్కటి ఒక్కొక్క మంత్రంతో సమానం.
హ్మ్.
ఈ అమ్మవారి యొక్క పాదధూళిని బొట్టుగా ధరించి బ్రహ్మ సృష్టికర్త అయ్యాడు, విష్ణువు పరిపాలకుడయ్యాడు, రుద్రుడు సంహారకుడయ్యాడు.
హ్మ్.
ఈ అమ్మవారిని ఉపాసించినటువంటి సాక్షాత్తు విష్ణువే హయగ్రీవ అవతారము ఎత్తాడు అమ్మవారి నామాల కోసం.
ఆ!
అగస్త్యుడు ఈనాటికి కూడా జీవించి ఉన్నాడు. అగస్త్య దంపతులు, లోపాముద్ర అగస్త్యులు, వాళ్ళు అందిస్తేనే మనకి లలిత సహస్రనామాలు అనేటువంటివి వచ్చాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ ఒక్కొక్క నామం ఒక్కొక్క విధమైన మంత్రం కదమ్మా. ఇప్పుడు సమాజంలో చాలామందిని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటి? ఉద్యోగం.
ఉద్యోగం.
ఉద్యోగం దొరక్కపోవడం, ఉన్న ఉద్యోగంలో పైకి ఎదగలేకపోవడం, ఇతరుల వాళ్ళ యొక్క కుట్రలకి కుతంత్రాలకి బలి అయిపోయి రావాల్సినటువంటి ప్రమోషన్లు రాకుండా ఆగిపోవడం, లేదా అన్ని అర్హతలు అన్నీ ఉన్నా పెద్దవాళ్ళ దృష్టిలో మనం పడలేకపోవడం.
అవును. అవునండి. పడలేకపోవడం.
ఇంకా చెప్పాలి అని అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఒకరి మాటని ఇంకొకరు గౌరవించుకోవాలి. అప్పుడే కుటుంబం కానీ సంస్థ కానీ ఎదుగుతుంది.
అవును.
ఏమవుతుందంటే మనం చెప్పిన మాట కుటుంబ పెద్దలు తీసిపారేస్తుంటారు. ఉదాహరణకి కోడలు పిల్లలు చెప్పిన మాట అత్తలు మామలు భర్త వినిపించుకోకపోవడం, పిల్లలు చెప్పిన మాటని అందులో మంచిని గ్రహించలేకపోవడం తల్లిదండ్రులు, లేదా తల్లిదండ్రుల మాటని పిల్లలు పట్టించుకోలేకపోవడం, అత్తమామల మాటల్ని కోడళ్ళు పట్టించుకోలేకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటుంటాయి సమాజంలో ప్రతి చోట.
అవును.
మరి వీటన్నిటికీ చెయ్యాలంటే ప్రార్థనా మందిరాలకు పోయి హారతులు ఇచ్చుకొని భజనలు చేసుకొని పోతే వస్తుందా? కాదు. ఒక దివ్యమైన నామం ఉంటుంది. కాబట్టి ప్రతి పేరుకి పక్కన లాస్ట్కి రామని పెట్టుకుంటాం. ఆ రామని పలకడం ద్వారానే మనకు పనులు అవుతున్నాయని తెలుసుకోలేక గురువు కానీ గుగ్గురు వల్ల అవుతున్నాయి అనుకొని భ్రమలో ఉంటున్నారు. ఈ లలితా సహస్రనామాల్ని కూడా తక్కువ అంచనా వేస్తున్నారు. ప్రతి నామము ఒకటే. అందుకనే ఇప్పుడు చెప్పబోయేటువంటి నామాన్ని విధి విధానంగా ఎవరైతే జపిస్తారో వాళ్ళకి గొప్ప పదవి లభిస్తుంది.
ఓకే.
అలాగే ఉద్యోగం లభిస్తుంది.
ఉద్యోగ సమస్యలు.
కుటుంబంలో అందరూ కూడా ఐకమత్యంతో ఒకరి మాటని ఒకరు గౌరవిస్తూ ఉంటుంటారు. ఎలా చేసుకోవాలి అనేటువంటి విధానం కనుక పరిశీలన చేసినట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మీ జాతకరీత్యా, మీ కుటుంబ సభ్యుల జాతకరీత్యా సమస్యలు అంటే విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణ కోసం అతి సామాన్య మానవులు కూడా పాల్గొనే విధంగా ఒక కార్యక్రమం అనేటువంటిది ఒక సంవత్సరం పాటు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో సర్వదోష నివారణ హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ వివరాల గురించి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఎలాంటిగా నామాన్ని మనం ఉచ్చరించాలి, జపం చేయాలి అని అంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞై నమః అనే నామాన్ని 108 రోజులు కానీ 54 రోజులు కానీ జపం చేయాలి. ఈ జపం అనేటువంటిది ఉదయం 8-9 లోపల పూర్తి చేసుకోవచ్చు. నియమం అంటే ఇది నియమం.
ఇప్పుడు 108 సార్లు 108 రోజులు, 54 రోజులు 108 సార్లు,
శాకాహారాన్ని 1008 సార్లు 108 రోజులు ప్రతిరోజు చేస్తే మహాపదవి లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో నాకు రిటైర్మెంట్ ఇక 2-3 సంవత్సరాల్లో ఉందండి, కానీ నేను ఆ సూపరింటెండెంట్ లేదా డైరెక్టర్ పోస్ట్లో రిటైర్ అవ్వాల్సింది అని బాధపడి ఆ పొందలేకపోతామనే ఉద్యోగులు కానీ లేదా ప్రైవేట్లో సంస్థలు పనిచేస్తుంటారు, గొప్ప నాలెడ్జ్ ఉంటుంది, అర్హతలు ఉంటాయి, కానీ నాకు అది లభించలేకపోతుందేమో అని భయపడేటువంటి వాళ్ళు ఈ యొక్క నామాన్ని రోజుకి 1008 సార్లు, ఎంతసేపు అమ్మా 1008 సార్లు పట్టుమని ఒక 25 నిమిషాలు పెట్టుకుంటే 1008 సార్లు అయిపోతుంది అంతే.
ఉంటుంది బాధ. ఆ! హ్మ్. అవును. అంతేనా? హ్మ్.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, నిమిషానికి ఒకటి.
హ్మ్. ఇప్పుడు ఇవి బీజాక్షరాలా? జత చేసేది.
ఈ బీజ ఓం ఐం హ్రీం శ్రీం అనేటువంటిది ప్రతిదానికి జత చేయాలి, జత చేసుకోవాలి ఫలితం.
ఖచ్చితంగా జత చేస్తేనే ఫలితం ఉంటుందా?
ఎందుకనంటే ఐం బీజం వాక్శక్తికి, హ్రీం బీజం మన యొక్క మేధస్సుకి, మనం చేసే పనులలో ఏకాగ్రత మించి పనులల్లో మనకు పరిపూర్ణత, చేసే పని పరిపూర్ణతనిస్తుంది.
హ్మ్. ఏకాగ్రత కోసమా? ఓకే.
శ్రీం బీజాక్షరం సంపదనిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈ మూడు నామాలు అమ్మవారి స్వరూపమే.
హ్మ్.
ఈ మూడు బీజాక్షరాల్ని జత చేసి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞై నమః అనే నామాన్ని ఒక 108 రోజులు కానీ 54 రోజులు కానీ ప్రతిరోజు 1008 సార్లు ఉదయం 9 లోపలైనా లేదా సూర్యాస్తమయం అయిన తర్వాతనైనా కానీ చేయవచ్చు.
శ్రీమాత్ మహారాజ్ఞే నమః. హ్మ్. మామూలుగా అంటే అమ్మవారికి సంబంధించిన ఈ సూర్య అస్తమయం తర్వాత చేస్తేనే ఎక్కువ ఫలితం ఉంటుందంటారు కదా?
ఎక్కువ ఫలితం. అవునమ్మా, అమ్మవారికి సూర్యాస్తమయం తర్వాత అమ్మవారు చాలా సంతోషంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా చేస్తుండాలి.
ఓకే.
ఇక రెండవదైనటువంటిది మనము చెప్పుకున్న కుటుంబ సభ్యుల ఐకమత్యం.
హ్మ్. కుటుంబంలో సైక్యత.
ప్రతిరోజు ఏదో ఒక సమయంలో 27 సార్లు అనుకుంటూ ఉండి ఒక సంవత్సరం పాటు నా మీద నమ్మకంతో ఈ నామాన్ని ఉచ్చరించి పఠించండి.
హ్మ్. హ్మ్.
అసలు 3 నెలలు తిరగకుండానే మీ కుటుంబ సభ్యులందరూ ఐకమైపోతారు.
హ్మ్.
పొరపచ్చాలు తొలగిపోతాయి, భాగస్వాముల ఉద్యోగస్తుల మధ్య పొరపచ్చాలు తొలగిపోతాయి.
హ్మ్.
ఏదో ఒక సమయం దొరుకుతుంది కదమ్మా, కాన్సన్ట్రేషన్గా ఒక 27 సార్లు చేస్తే చాలు.
ఓకే.
ఆ విధంగా
అంటే ఖచ్చితంగా పూజా మందిరంలో కూర్చొనే చేయాలి, పూజ అనంతరమే చేయాలి అలా ఉందా?
ఎక్కడైనా ఒక పవిత్రమైనటువంటి స్థలంలో
ఓకే. ఇప్పుడు అంటే ఉద్యోగం చేసే వాళ్ళ ఆఫీస్‌లో నాకు ఒక 10 నిమిషాలు వీలుంది అంటే అలాగేం చేసుకోవచ్చా?
చేసేవాళ్ళు ఉంటారు. ఎక్కడైనా కానీ తూర్పు వైపున కానీ ఉత్తరం వైపున కానీ ఫేస్ పెట్టి ఈ నియమాన్ని పాటిస్తే చాలు.
హ్మ్. హ్మ్.
ఈ చేస్తున్నటువంటి సందర్భంలో శుక్రవారం నాడు ఆదివారం నాడు మాంసాహారము దాంపత్యం లేకుండా ఉంటే చాలు.
ఓకే.
నైవేద్యం ఏమిటి పెట్టాలి?
హ్మ్.
అటుకులు, పుట్నాలు లేదా పల్లీలు, బెల్లం ముక్క, ఈ మూడు పెట్టాలి.
హ్మ్. బెల్లం పెట్టాలా వీటితో పాటు? హ్మ్. ఓకే. అంటే వీటిలో ఏదైనా బెల్లంతో పాటు 3 కలిపి.
ఈ వేదం మూడు కలిపి పెడితే చాలా మంచిది.
అటుకులు, పుట్నాలు, పల్లీలు, బెల్లం.
అంతే.
ఓకే. అయితే ఇప్పుడు చాలామంది అంటే చాలా గంటలు గంటలు జర్నీ చేసి ఉద్యోగంకెళ్ళే వాళ్ళు గూడా ఉంటారు. అలా జర్నీలో గూడా చేసుకునే ఓకే.
జర్నీ సమయంలో కూడా చేసుకోవచ్చు,
తప్పేం లేదు.
తప్పేమీ లేదమ్మా. ఇది చేసేటప్పుడు పాదాలకి చెప్పులు లేకుండా బూట్లు లేకుండా చూసుకుంటే చాలు.
ఓకే. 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 ఇప్పుడు ఇవి నామాలు చేసేటప్పుడు ప్రతిరోజు చేయాలన్నారు గాబట్టి ఖచ్చితంగా తలస్నానం చేయాలా?
అట్లేం లేదమ్మా, తలస్నానం ప్రతిరోజు చేయాల్సిందేం లేదు.
ఏం లేదు. హ్మ్.
శుక్రవారం నాడు ఎలాగో చేస్తారు ఆడవాళ్ళు, అలాగే ఆది సోమవారాల్లో చేసుకుంటే చాలు.
అవును. అవును. హ్మ్.
అసలు స్త్రీలకి ప్రతిరోజు స్నానం చెప్పబడలే, మగవాళ్ళు అయితే ప్రతిరోజు చేయాలి.
హ్మ్.
స్త్రీలకి దాంపత్యంలో ఉన్న మంచం దిగడంతోనే వాళ్ళకి పవిత్రత వస్తుంది. వాళ్ళు నెత్తి మీద నీళ్లు చల్లుకుంటే తలస్నానం చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుంది. అది
నిజంగా నామం యొక్క విశిష్టతని, ఆ నామం చేయడం వల్ల కలిగే ఫలితాన్ని ఇప్పుడు చాలా మందికి చాలా అవసరం కూడా ఈ నామం అనేది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగరీత్యా చాలా బాధపడుతున్నారు,
చాలా సమస్యలు, ఉద్యోగం రాక ఇబ్బంది పడుతాం. ఉద్యోగం రావాలి అని అంటే ఒక్క 27 రోజుల పాటైనా కానీ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞే నమః అని చేస్తే చాలు.
ఓకే, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.